కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన డెబ్బై రోజుల్లోనే ముప్పై ఒకటి వేల ఉద్యోగాలు ఇచ్చామని, ఇచ్చిన మాటకు ఇందిరమ్మ ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ మరియు పబ్లిక్ ఇన్ఫర్మేషన్ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి అన్నారు. వరంగల్ నగరంలో నాలుగు కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్న జంక్షన్ పనులకు రాష్ట్ర మంత్రులు కొండ సురేఖ, సీతక్క, జిల్లా ఇన్ఛార్జ్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వరంగల్ బస్టాండ్ ప్రాంతంలో శంకుస్థాపన చేశారు. గత ప్రభుత్వం అవినీతిలో కూరుకుపోయిందని అన్నారు. కష్టపడి చదివిన విద్యార్థులకు టీఎస్పీఎస్సీ పేపర్ లీక్ చేసి రోడ్డున పడేశారని అన్నారు. ఇప్పుడు తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం ఉందని, ప్రజల సమస్యలు నేరుగా ప్రజల ఇంటి వద్దకు వెళ్లి సమస్యలను పరిష్కరిస్తామని, గత ముఖ్యమంత్రి లక్షల కోట్ల అప్పుభారం మనపై వేశాడని, ఆయన ప్రభుత్వ ఉద్యోగులకు గతంలో ఎప్పుడు జీతాలు వస్తాయో పరిస్థితి తెలియలేదని, మన ప్రభుత్వంలో ఒకటో తారీఖు ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు ఇస్తామని అన్నారు. తెలంగాణను దేశంలోనే అగ్రగామిగా తీసుకెళ్లేందుకు ప్రభుత్వం పనిచేస్తుందని అన్నారు.
చెప్పింది చెప్పింది లగాయతు డెబ్బై రెండు రోజులలో ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వానికి. అంతేకాదు, టిఎస్పిఎస్సి ద్వారా నిరుద్యోగ యువత వాళ్ళ తండ్రుల కష్టార్జితంగా సంపాదించిన సొమ్ము తల్లిదండ్రులు కనీసం సరిగా తినకుండా వాళ్ళ పిల్లలకి ఉద్యోగాలు ఇప్పించాలని కోచింగ్ సెంటర్లో చదివించి టిఎస్పిఎస్సి ద్వారా ఎగ్జాములు రాపిస్తే ఆనాటి ప్రభుత్వం ఆ పేపర్లన్నీ డబ్బు కోసం, వారి స్వార్థం కోసం, వారి తొత్తులకి ఉద్యోగాలు ఇప్పించడం కోసం ఆ పేపర్లు లీకు చేస్తే, ఆ పరీక్షలన్నీ రద్దయితే ఆనాటి యువత రోడ్డున పడ్డ మాట నిజము కాదా అని ఈ వేదిక ద్వారా గత ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆనాడు ఎవరైతే టిఎస్పిఎస్సిలో అక్రమాలకి పాల్పడ్డ అధికారులందరినీ తొలగించి చిత్తశుద్ధితో నిజాయితీ పరులైన అధికారుల్ని ఈనాడు టిఎస్పిఎస్సిలో నియమించి ఇప్పటికే యుద్ధ ప్రతిక యుద్ధ ప్రాతిపదిక మీద అనేక నోటిఫికేషన్లు పిలిచిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. చిట్ట చివరికి గడిచిన పది సంవత్సరాలలో ఒక్క డిఎస్సిని కూడా పిలవని గత ప్రభుత్వం ఈ ఈ ప్రభుత్వం వచ్చిన డెబ్బై ఐదు రోజుల్లోనే మెగా డిఎస్సి ద్వారా పదకొండు వేల అరవై రెండు ఉద్యోగాలు ఉపాధ్యాయుల కోసం పిలిచిన ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. అన్ని విశ్వసించి ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రము అభివృద్ధి జరగదు, యువతకి ఉద్యోగాలు రావు. చివరికి ప్రతి పేదవాడు కోరుకునే చిన్న గూడైన ఇల్లు లాంటి కార్యక్రమం కావాలి అన్న ఇందిరమ్మ రాజ్యం వస్తే తప్ప అది పూర్తి కాదని తలంచి మీ దీవెనలతో అద్భుతంగా ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారు. ఈ తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో ఈనాడు మీరు కన్న కలలన్నీ ప్రభుత్వమే మీ ఇంటి దగ్గరకు పంపించాం. ఏదైతే ప్రజా పాలన కార్యక్రమం ద్వారా తొమ్మిది రోజులు మీ ఇళ్ల దగ్గరికి, మీ ఇంటి వీధి వీధిలోకి, మీ గ్రామానికి వచ్చి మీకేం కావాలో అడిగి తీసుకొని ఆ మీరు కోరిన కోరికలన్నీ ఒక్కొక్కటి ఇప్పుడు మీ ఇంటికి పంపిస్తుంది ఈ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో కూడా మీరు ఏదైతే ఆశించారో, ఏ కలల కని ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకున్నారో, ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మీ కలలను నెరవేర్చే దిశగా పయనిస్తుందని కూడా ఈ వేదిక మీద నుంచి మీకు తెలియజేస్తున్నాను. రెండవ విషయం, ధనిక తెలంగాణ రాష్ట్రమని మీరో నేనో చెప్పడం కాదు, ఆనాడు ప్రబుద్ధుడే చెప్పాడు ధనిక తెలంగాణ రాష్ట్రమని. ఈ ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏడు లక్షల కోట్లు అప్పుల భారాన్ని మన నెత్తిన పెట్టి వెళ్లిపోయాడు. ఇందాక మా ఆడబిడ్డలు చెప్పినట్లు ఒకటో తారీఖు కాదు కదా, గత ప్రభుత్వంలో ఉద్యోగస్తులకి పదిహేనో తారీఖు వరకు కూడా జీతాలు ఇవ్వలేని దుర్భిక్ష పరిస్థితిలో ఉన్న ప్రభుత్వాన్ని మీ ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈనాడు ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు లోపే ప్రతి ఉద్యోగస్తుడికి జీతాలు ఇస్తున్న ప్రభుత్వం మీ ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మీరు కన్న కలలన్నీ, మీరు ఆశించిన ఆశయాలన్నీ, మీ మనసుల్లో ఉన్న కోరికలన్నీ చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం మీ గుమ్మానికి చేర్చుదని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎలాగైతే ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకోవాలని మీరు కన్న కలలు నెరవేర్చారో, భవిష్యత్తులో కూడా మీ దీవెనలు అలానే ఇందిరమ్మ రాజ్యానికి ఉండాలని, ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you very much.